శ్రీ గురుభ్యో నమః. Sathkarya Sevasamithi స్నేహితులకు, శ్రేయోభిలాషులకు చంద్రగ్రహణం గురించి వివరణ. ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదో తేదీ ఆదివారం పౌర్ణమి రోజున ఈ భాద్రపద మాసంలో రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి, ఆదివారం నాడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి చంద్రగ్రహణం పడుతుంది. ఇది రాహుగ్రస్తం. ఈ గ్రహణం శతభిష నక్షత్రం పూర్వాభాద్ర నక్షత్రంలో పడుతుంది కనుక శతభిషం అనగా కుంభరాశి వారు అలాగే మీనరాశి వారు ఇద్దరు కూడా ఈ గ్రహణాన్ని చూడకుండా ఉన్నట్లయితే బాగుంటుంది. గ్రహణం రాత్రి తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి ప్రారంభమయ్యి మోక్షకాలం ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలు, అంటే దాదాపుగా మూడున్నర గంటల పాటు ఈ గ్రహణం ఆద్యంతం పుణ్యకాలం ఉంటుంది కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ గ్రహణం సమయంలో చక్కగా పట్టు స్నానం అయిన తర్వాత విడుపు స్నానం చేయడం, మధ్యలో తమకు తోచినటువంటి ఏ విధమైనటువంటి భగవన్నామస్మరణ, రామనామం కానీ, నారాయణ మంత్రం కానీ, నమశివాయ పంచాక్షరి జపం కానీ, శ్రీమాత్రే నమః అని కానీ జపం చేసుకోవడం, అలాగే మీకు వచ్చినటువంటి శ్లోకములు, పారాయణలు ఇవన్నీ కనుక చేసుకున్నట్లయితే అందరికీ ఆరోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. ఉత్తప్పుడు చేసే జపం కన్నా ఈ గ్రహణం సమయంలో చేసినటువంటి జపం ఏదైతే ఉందో అది కోటి రెట్ల ఫలాన్ని మనకిస్తుంది కనుక ప్రతి ఒక్కరూ కూడా గమనించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ, అలాగే మళ్ళీ ఇందాక చెప్పినట్టుగా గ్రహణం తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాలకి రాత్రి పడుతుంది కనుక రేపు సాయంకాలం ప్రతి ఒక్కరూ కూడా ఆదివారం నాడు సాయంకాలం ఆరు గంటల కల్లా భోజనాల కార్యక్రమాన్ని ముగించుకొని సాయంకాలం ఆరు గంటలకల్లా భోజనం కార్యక్రమాలు ముగించుకుని ఉండలేనటువంటి వారు అనగా అనారోగ్యం ఉన్నటువంటి వారు, పిల్లలు, గర్భిణీ స్త్రీలు వీరెవరైనా ఉన్నట్లయితే వారు కూడా పెందలకడే భోజన కార్యక్రమాన్ని ముగించుకుని వారి వారి ఆరోగ్యాన్ని బట్టి నియమాలు పాటించవలసిందిగా కోరుతూ, మరలా గ్రహణం అయిన తర్వాత మర్నాడు ఉదయం స్నానం చేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని ఆ తర్వాత పదార్థములు తయారు చేసుకుని భుజించవలసిందిగా కోరుతూ, అలాగే పాలతో చేసినటువంటి పదార్థములు, మిగతా కొన్ని పదార్థములు నెయ్యితో చేసినటువంటి పదార్థములకి అంటు లేదు కనుక దాని మీద దర్భగడ్డి వేసుకుని అవి మళ్ళీ మనం వాడుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ గ్రహణం అయిన తర్వాత మర్నాడు ఉదయం ఎవరైనా శతభిష నక్షత్రం అలాగే పూర్వభద్ర నక్షత్రం ఉన్నటువంటి వాళ్ళు మర్నాడు ఉదయాన్నే స్నానం చేసి చక్కగా మీ దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలో కానీ లేదంటే పురోహితులకు కానీ ఈ రాహుకి సంబంధించినటువంటి మినువులు, అలాగే బియ్యం, కుదిరితే గనక వెండిది స్వామివారి చంద్రబింబం, చంద్రుడు తయారు చేసినటువంటి ఆ వెండితో తయారు చేసినటువంటి చంద్రబింబం ఉంటుంది, అది కానీ దాని మీద దక్షిణ పెట్టి సంకల్పం చెప్పి బ్రాహ్మణులకి దానం ఇచ్చినట్లయితే ఈ రాశివారులకు ఉన్నటువంటి దోషములు ఏమైనా ఉన్నట్లయితే అవన్నీ కూడా పోతాయి. అలాగే అనేక రకాల రాశులకి దోషాలు ఉన్నాయని, ఒకళ్ళకేమో బాగుంటుందని ఒకళ్ళకి బాగోదని చెప్పని ఈ మనం ఈ యూట్యూబ్లో ఛానల్స్లో అనే అనేక చోట్ల చూసి చాలామంది నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. అదేమీ లేదు, మన జాతకరీత్యా మిగతా ఫలితాలన్నీ ఉంటాయి తప్ప ఈ గ్రహణం పట్టినప్పుడు కేవలం ఏ నక్షత్రానికి అయితే గ్రహణం పడుతుందో, ఏ నక్షత్రానికి సంబంధించినటువంటి రాశి అయితే ఉంటుందో వారికి మాత్రమే కొంచెం అనుకూలమైనటువంటి ఫలం ఉండదు కనుక, ప్రతికూలం ఉంటుంది కనుక వాళ్ళు ఖచ్చితంగా ఈ బియ్యము, అలాగే స్వామివారికి సంబంధించినటువంటి ప్రతిమ, మినువులు గనక దానం చేసుకున్నట్లయితే దక్షిణ పెట్టి సంకల్పం చెప్పుకుని ఎటువంటి దోషాలు వారికి కూడా ఉండకుండా ఉంటాయని చెప్పని తెలియజేస్తూ సాయంకాలం ఆరు గంటలకల్లా భోజన కార్యక్రమాలన్నీ ముగించుకోవాలి. ఎవరైనా ఉండలేనటువంటి వాళ్ళు, దూరం వెళ్ళినటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఏడు ఏడున్నర వరకు కూడా మీ యొక్క ఈ భోజన కార్యక్రమాలన్నీ కూడా ముగించుకుని తొమ్మిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాల దాకా గ్రహణం పడుతుంది కనుక గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఉన్నట్లయితే ఆ సమయంలో కదలకుండా పడుకుని ఉండడం, వీలైతే భగవన్నామస్మరణ చేసుకుంటూ ఉండడం చేయాలి. ఒంటి గంటన్నర దాటిన తర్వాత ఉండలేనటువంటి వారు ఎవరైనా ఉంటే స్నానం చేసి ఏ పాలో ఫలమో పుచ్చుకోవచ్చని చెప్పని తెలియజేస్తూ, ఇది రాహుగ్రస్తమైనటువంటి చంద్రగ్రహణం. ఇది ఏడవ తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం, అంటే భాద్రపద మాసం పౌర్ణమి ఆదివారం రోజున ఈ గ్రహణం పడుతుంది కనుక ప్రతి ఒక్కరూ కూడా గమనించి ఈ విషయాన్ని తెలుసుకుని, అలాగే మంత్రించినటువంటి దర్భగడ్డి ఏదైతే ఉందో అది బ్రాహ్మణుల ఇంట్లో ఉంటుంది కనుక వచ్చి తీసుకుని వెళ్ళి ఇంటి మీద నీళ్ల ట్యాంకులోను, అలాగే మీ ఇంట్లో నిలవ ఉండేటటువంటి కొన్ని ఆవకాయలు లాంటి వస్తువులు ఏవైతే ఉంటాయో వాటిలన్నిటి మీద, దేవుడి గూడు మీద, ఫ్రిడ్జ్ల మీద, ఎటువంటి వాటి మీద దర్భగడ్డి కనుక వేసుకున్నట్లయితే గ్రహణ గ్రహణ దోషం మనకి అంటకుండా ఉంటుంది కనుక ప్రతి ఒక్కరూ కూడా గమనించి ఈ యొక్క ఈ చంద్రగ్రహణం సమయంలో మీకు సంబంధించినటువంటి నామ జపం ఏదైతే స్వామికి సంబంధించినటువంటి జపం ఉంటుందో దాన్ని మీరందరూ కూడా చేసుకుని తరించి కోటి రెట్లు ఫలితాన్ని ఇచ్చేటటువంటి చంద్రగ్రహణం యొక్క సమయాన్ని వృధా కానివ్వకుండా నిదా రోజు కూడా మనం పడుకుంటూనే ఉంటూ ఉంటాం. రాత్రి అలా మెలకువగా ఉండాలండి అది ఇది అని చెప్పని కొంతమంది అడుగుతూ ఉన్నారు. అదేమీ లేదు, ఏదైనా ఒక ఫంక్షన్ ఉంటేనో లేకపోతే ఏదైనా జాన్యువరి ఫస్ట్ అని అనేక రకాలైనటువంటి వాటికి అక్కర్లేని వాటికి మనం మెలకువగా ఉండి ఎలా అయితే ఆ పనులు చక్కబెట్టుకుంటున్నామో అలాగే గ్రహణం మూడు గంటలు ఉండి మీరు జపం చేసుకున్నట్లయితే చక్కనైనటువంటి ఫలితాన్ని మీరందరూ కూడా పొందుతారని చెప్పని తెలియజేస్తూ జై శ్రీరామ్.